దశాబ్దాలుగా కష్టాన్ని నమ్ముకుని జీవిస్తున్న స్టోర్ హమాలీలను వారి కష్టాన్ని దోచుకోవడానికి కాంట్రాక్ట్ వ్యవస్థను తీసుకురావాలని ప్రయత్నం చేయడం దారుణమని, తక్షణం ఈ ప్రయత్నాలను ఆపివేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి సీఎండి సంతోష్ రావుకు విజ్ఞప్తి చేశారు. సోమవారం సీఎండి సంతోష్ రావుకు స్టోర్ హమాలీ కార్మికులు, విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులతో కలిసి కందారపు మురళి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా కందారపు మురళి సంతోష్ రావుతో మాట్లాడుతూ, స్టోర్ హమాలీలు ముప్పై ఏళ్లకు పైగా తమ కష్టాన్ని నమ్ముకుని జీవిస్తున్నారని, ప్రతి ఏడాది ఎస్పీడీసీఎల్ సంస్థ అన్ని జిల్లాలలో స్టోర్ హమాలీలకు వారి సొసైటీకి నామినేషన్ ప్రాతిపదికన పనులు కేటాయిస్తున్నదని వివరించారు.
మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏపీ ఎస్పీడీసీఎల్ పరిధిలో ఉన్నటువంటి స్టోర్స్లో పనిచేసే హమాలీలు. అక్కడ ట్రాన్స్పోర్టులు, ట్రాన్స్ఫార్మర్లు, ఇతర పెద్ద పెద్ద వస్తువులన్నింటి కూడా వీళ్ళు తీసుకోవడం, అదే మాదిరి క్షేత్రస్థాయి వాటికి పంపిణీ చేయడం, ఇట్లాంటి పనుల్లో వీళ్ళంతా కూడా ఉంటారు. అనేక దశాబ్దాలుగా వీళ్ళు ఈ పని చేస్తూ ఉన్నారు. ఇప్పటిదాకా ఈ పనికి వీళ్ళకున్నటువంటి సొసైటీలకి పనులు అప్పజెప్పడం అనేది ఒక ఆనవాయితీగా ఉంది. ఈ ఆనవాయితీని ఉల్లంఘిస్తూ ఇటీవల కాలంలో కొంతమంది ఎమ్మెల్యేలు వీళ్లకు వచ్చేటువంటి ఆదాయంలో కూడా కొట్టేయాలన్నటువంటి కుట్రపూరితమైనటువంటి వైఖరితో వ్యవహరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా చిత్తూరు ఎమ్మెల్యే జగన్మోహన్ రావు గారు, ఆయన బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తూ ఉన్నాడు ఈ కాలంలో. ఆయనకేమి డబ్బులు తక్కువైనాయా, లేదంటే ఆయన ఇట్లాంటి కూలోళ్ళకు వచ్చే ఆదాయంలో కూడా డబ్బులు సంపాదించాలన్నటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి బుద్ధి ఆయనకి ఎందుకు పుట్టిందో నాకు అర్థం కావడం లేదు. చిత్తూరు ఎమ్మెల్యేకి చాలా డబ్బులు ఉన్నాయి, కోటాను కోట్లకు అధిపతి, రియల్ ఎస్టేట్ వ్యవహారాలు చేస్తాడు. ఆయన బెంగళూరులో చాలా పెద్ద గొప్ప సంపన్నుడు అని చెప్పి చాలా గొప్పగా చెప్తా ఉంటారు. చిత్తూరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయన వీళ్ళకొచ్చే ఆదాయానికి ఎందుకు కక్కుర్తి పడుతూ ఉన్నాడో నాకు అర్థం కావడం లేదు. ఇది ఏమాత్రం సరైనటువంటిది కాదు. జగన్మోహన్ గారు తక్షణం ఈ వైఖరిని మానుకోవాలి. ఇప్పటిదాకా దశాబ్దాల కాలంగా నువ్వు రాజకీయాల్లోకి రానప్పుడు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ కార్మికులు, ఈ కష్టజీవులు, ఈ స్టోర్ హమాలీసు సొసైటీకి అనుసంధానం చేసుకొని మొత్తం ఆ వచ్చే తృణమో ప్రణమో డబ్బులంతా కూడా వీళ్ళకే వచ్చేటట్టు, వీళ్ళు పంపిణీ చేసేటట్టు ఉన్నటువంటి పద్ధతి. ఈ బరువులెత్తే హమాలీల డబ్బులో కూడా భాగం పొందాలని చెప్పి ఇక్కడ కాంట్రాక్టర్లను ప్రవేశపెట్టాలనే కుట్ర సమంజసం కాదు. తక్షణం ఈ పద్ధతిని మానుకోవాలి. మేము అధికారులను కలిసాం, ఉన్నత స్థాయి అధికారులందరినీ కలిసాం. ఎమ్మెల్యేలు ఇట్లా జొరబడిపోతున్నారు, కూలోళ్ళకి వాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బుల్లో కానీ లేదా వాళ్ళతో చేసే ఒప్పందాలు కానీ సొసైటీలకి పనులు అప్పజెప్పేటువంటి పద్ధతి ఉంది. ఇట్లాంటి వాటిల్లో రాజకీయ నాయకులు ఎంటర్ అయిపోయి, ప్రజాప్రతినిధులు ఎంటర్ అయిపోయి ఇబ్బంది పెడుతున్నారు. మీరు పోయి ఎమ్మెల్యేలతో మాట్లాడండి అని చెప్పి అధికారులు చెప్తారు. సిగ్గుచేటు. Telugu Desam పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సాధారణమైనటువంటి స్టోర్ హమాలీస్ వాళ్ళు ఎత్తుకునే హమాలీలు బరువులు ఎత్తుకునే వాటిల్లో కూడా డబ్బులు సంపాదించాలన్నటువంటి దుర్బుద్ధి ఎందుకు పుడతా ఉందో కూటమి ఎమ్మెల్యేల్లో మాకు అర్థం కావడం లేదు. ఇది చిత్తూరులో ప్రారంభమైంది కాదు, అనంతపురంలో ప్రారంభమైంది. అనంతపురం ఎమ్మెల్యే కూడా ఇదే రకంగా ప్రవర్తించాడు. ఇప్పుడు రెండుగా రెండవదిగా చిత్తూరు ఎమ్మెల్యే ఇట్లాంటి ప్రవర్తన చేస్తాడు.
మాది కర్నూలు జిల్లా. మేము స్టోర్లో పదహైదు మంది ఉన్నాం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదమూడు జిల్లాలు, ఈరోజు ఇరవై ఆరు జిల్లాలు అయినాయి, రేపు ముప్పై తొమ్మిది జిల్లాలు కావచ్చు. కాబట్టి నలభై సంవత్సరాల నుంచి మేము ఈ స్టోర్లను నమ్ముకొనే జీవనం సాగిస్తున్నాము. కాబట్టి భవిష్యత్తులో మాకు భద్రత అనేదే లేకుండా పోతుంది. మేము జిల్లాలు అయిపోయి స్టోర్లు విడిపోతామేమని భయపడుతున్న పరిస్థితుల్లో ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి మా పైన మెడ మీద కత్తి పెట్టి వాళ్ళ కాంట్రాక్టర్లను దింపి మా మీద దెబ్బతీస్తున్నారు. ఎందుకంటే అనంతపురంలో జరిగింది, రేపు చిత్తూరులో, రేపు కర్నూలు, ఇట్లా అన్ని జిల్లాలకు పాకుతుందనే భయంతోనే ఈరోజు మేము అన్ని జిల్లాల నుంచి మన ఎస్పీడీసీఎల్ ఆఫీస్ దగ్గరికి సీఎండి గారికి కలచడం జరిగింది. కాబట్టి ఏదైతే మాకు భవిష్యత్తులో గతంలో పిఎఫ్ఈఎస్ఐ ఏ విధంగా సాధించుకున్నామో సిఐటి అండదండలతో భవిష్యత్తులో కూడా సిఐటి నాయకుల సహకారంతో ఈ సమస్యలు పరిష్కారం కోసం మేము పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి సిద్ధమవుతాం. కాకపోతే ఈరోజు స్టోర్లు అయిందంటే మాకు పని పోతుంది. కాబట్టి మాకు భవిష్యత్తులో ఈ భయం పోకుండా ఉండాలంటే మాకు ఉపాధి కల్పించి అట్లే జీతాలు ఇచ్చి మా సమస్య పరిష్కారం చేస్తే బాగుంటుందని చెప్పి మేము వేడుకుంటున్నాం. కాబట్టి మాకు జీతాలు ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
దగ్గర కూడా మాట్లాడుతూ శివప్రసాద్ మాట్లాడుతూ మాట్లాడు, ఇంకెవరిలో మీరు మాట్లాడే పని మాట్లాడు.
నా పేరు ఎం ఆరోగ్యదాస్, చిత్తూరు స్టోర్ సామాన్యులుగా పనిచేస్తున్నాం. రాజ్యర్ష అధ్యక్షుడిని. ఈరోజు నలభై సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. కానీ ఇప్పుడు వచ్చే ఎమ్మెల్యే మనుషులు కానీ వాళ్ళ కాంట్రాక్టర్లు కానీ ఇక్కడికి వచ్చి స్టోర్ సామాన్యులు కడుపు కొట్టేదానికి వస్తున్నారు. ఇది పద్ధతి కాదు. మేము నలభై ఏళ్ళుగా సొసైటీ పైనే పనిచేస్తున్నాం. కానీ ఇంతవరకు ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా ఏదో కష్టపడి జీవనం సాగిస్తున్నాం. మేము పదహైదు కుటుంబాలు ఉన్నాయి. కానీ వారు కడుపు కొట్టేదానికి ఈరోజు ఎమ్మెల్యే మనుషులు వస్తున్నారు అనేసి చెప్తున్నారు. కానీ దానికి ఒప్పుకోము. మేము దీనికి దేనికైనా మేము తెగిస్తాము. మా సొసైటీ ద్వారా మాకే అగ్రిమెంట్లు ఇవ్వాలని మేము విన్నపించుకుంటున్నాం.
నా పేరు Kumar, United Electricity Contract Workers Union ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు చూసుకుంటే హమాలీస్గా నలభై సంవత్సరాల నుంచి అనుభవంతో పనిచేస్తూ వయసు మిందేసుకొని ఆ బరువు కష్టాలని పడుతూ కూడా ఆడొచ్చినటువంటి పైకాన్ని తలా కొంచెం పంచుకొని ఫ్యామిలీలని పోషించే మార్గంలో ఈ హమాలీస్ ఉంటే ఈ ఎమ్మెల్యేలు అధికారులు ఇలా పొట్ట కొట్టడానికి సిద్ధమైనారు. బయట ఉన్నటువంటి కాంట్రాక్టులను తీసుకొచ్చి డిపార్ట్మెంట్లో ఎంటర్ చేసి దండోపదండాలుగా దండుకోవచ్చు అనే ఉద్దేశంతో అన్యాయమైన రీతిలో అన్యాయానికి పాల్పడుతున్నారు. ఇది ఏమాత్రం సమన్యాయసం కాదు. కష్టజీవులకు వాళ్ళ యొక్క దీన్ని బట్టి వాళ్ళకి కావాల్సినటువంటి జీత జీతం ఏర్పాట్లు, ఈపీఎఫ్ ఏర్పాట్లు, ఇంకా నెక్స్ట్ పోతే ఆరోగ్య సమస్యలైనటువంటి ఏర్పాట్లు చేయాలి తప్పితే అన్యాయమైన రీతిలో వాళ్ళ కష్టాన్ని తినే పరిస్థితి ఉండకూడదని చెప్పి ఈ ఎమ్మెల్యేలకు అధికారులకు విన్నవించుకుంటున్నాము. ఇది వెనక్కి తీసుకోకపోతే అతి తొందరలో మేము టెంట్ వేసి రిలే నిరాహార దీక్ష మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ అధికారులకు, ఈ ఎమ్మెల్యేలకు, ప్రజాప్రతినిధులకు మేము తెలియజేస్తున్నాం మిత్రులారా.
అట్లే ఉండండి, అట్లే ఉండండి. నిలువుగా దీమ్మ ఒకటి.